Hello guys, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి Tomato Pappu. ఈజీగా సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. Let's start. ముందుగా ఒక గ్లాసు కందిపప్పును తీసుకోవాలి. శుభ్రంగా 2 సార్లు కడిగి ఒకటికి 2.5 గ్లాసుల నీళ్లు పోసుకొని కాసేపు నాననివ్వాలి. కాసేపు నానిన తర్వాత 2 పచ్చిమిర్చిని నిలువుగా కట్ చేసిన చీలికలు, 3 బాగా పండిన టొమాటోలు పెద్ద ముక్కలుగా కట్ చేసినవి వేసుకోవాలి. తరువాత ఒక ఉల్లిపాయని కొంచెం పెద్దగా కట్ చేసుకొని వేసుకోవాలి. కొద్దిగా పసుపు, కారం, కొంచెం ఉప్పు, 4 రెమ్మల కరివేపాకు, కొంచెం నూనె వేసుకొని ఒకసారి మొత్తం కలిపి స్టవ్ మీద పెట్టుకోవాలి. ఈలో పప్పు ఉడికేలోపు చింతపండులో కొంచెం నీళ్లు పోసుకొని నానిన తర్వాత గుజ్జు తీసి పక్కన పెట్టుకోవాలి. కుక్కర్ 4 నుంచి 5 విజిల్స్ వచ్చే వరకు పప్పు ఉడకనివ్వాలి. ఆవిరి మొత్తం పోయాక కుక్కర్ మూత ఓపెన్ చేసి మ్యాషర్తో మొత్తం మెత్తగా మెదుపుకోవాలి. ఇలా మొత్తం మెత్తగా మెదుపుకున్న తరువాత ముందుగా తీసి పక్కన పెట్టుకున్న చింతపండు పులుసును వేసుకోవాలి. తరువాత కొద్దిగా సాంబార్ పొడి వేసి కాసేపు మరగనివ్వాలి. తరువాత పక్కనే స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని తాళింపు కోసం 3 స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడయ్యాక 4 నుంచి 5 వెల్లుల్లి రెమ్మలు వేసుకొని కొంచెం వేగాక మెంతులు, ఆవాలు, జీలకర్ర వేసుకొని ఒకసారి వేయించుకోవాలి. తరువాత కొంచెం ధనియాలు, ఎండుమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు వేసుకొని బాగా కలుపుకోవాలి. తాలింపు బాగా వేగనివ్వాలి. బాగా ఫ్రై అయ్యాక ఆఖరుగా కొంచెం ఇంగువ వేసుకొని ఇంకొకసారి ఫ్రై చేసుకోవాలి. తరువాత ఈ తాలింపు మొత్తం పక్కనే ఉన్న పప్పులో పోసుకొని కలుపుకోవాలి. ఈజీగా సింపుల్గా తయారు చేసుకునే Tomato Pappu రెడీ. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.